జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీలో జరుగుతున్న రెండవ సాధారణ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ మిత్రపక్షాలు బలపరిచిన తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి అప్పం కిషన్ యాదవ్ తన చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉందని, ఇప్పటికే వార్డులో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టి పూర్తి చేస్తున్నట్లు తెలిపారు. తనను వార్డు కౌన్సిలర్గా గెలిపించినట్లయితే స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సహకారంతో కోట్లాది రూపాయల నిధులు తీసుకువచ్చి వార్డును ఆదర్శవంతమైన వార్డుగా తీర్చిదిద్దుతానని ప్రజలకు తెలియజేస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్యే ఆశీస్సులతో వార్డు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు గచ్చిగంటి భద్రయ్య, చిట్టి రవి, దేవేందర్, తోకల బాబురెడ్డి, రాకేష్, రాజ్ కుమార్, గడ్డం రమేష్, లచ్చమ్మ, సారమ్మ తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఈ నెల పదకొండున జరగబోయే మున్సిపల్ ఎన్నికలో భాగంగా తొమ్మిదో వార్డు నుంచి వెళ్ళి అప్పం కిషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి మున్సిపల్ మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాడు. ఇతనికి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి అండదండలు ఉన్నాయి, ప్రజల నుంచి వెళ్ళి ఆదరణ ఉన్నది. నన్ను గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి మరియు గండ్ర సత్యన్న అధితో నిధులు తీసుకొచ్చి ఈ తొమ్మిదో వార్డును మరింత అభివృద్ధి చేస్తానని అంటున్నాడు. అతను అడిగి మనం తెలుసుకుందాం.
నమస్కారాలు. నా పేరు అప్పం కిషన్, తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఇవాళ మరి భూపాలపల్లి అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ పెద్దలు గండ్ర సత్తన్న గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినప్పటి నుండి ఈ తొమ్మిదవ వార్డు మరింతగా అభివృద్ధి చెందింది. ఈ తొమ్మిదవ తొమ్మిదవ వార్డులో సుమారుగా ఒక ఇరవై రెండు కోట్ల నిధులు తీసుకొచ్చి ఇవాళ రోడ్లు కానీ కాలువలు.
తొమ్మిదో వార్డు సంబంధించినటువంటి నేను ఒక ఓటర్ను. ఇక్కడ మరి గౌరవనీయులు పెద్దలు గండ్ర సత్యన్న గారి నమ్మిన బంటుగా ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి ఒక కార్యకర్తను, కళాకారుని, రచయితను. నా పేరు గడ్డం రమేష్. ఈరోజు మరి వాళ్ళ ముఖ్యంగా అభివృద్ధి ప్రదాత అయినటువంటి గండ్ర సత్యన్న గారు మా కుందూరుపల్లి చుట్టు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి తొమ్మిదో వార్డులలో పిల్లోనిపల్లి, మరి ఇప్పుడు మన పిల్లోనిపల్లి, నరసింహారెడ్డిపల్లి, తర్వాత బీసీ కాలనీ, ఆ తర్వాత ఇప్పుడు కుందూరుపల్లి, ఈ గ్రామాలకు సంబంధించి టోటల్గా బీసీ కాలనీ సంబంధించి అందరూ కూడా ఇక్కడ అభివృద్ధి ప్రదాతగా ఉన్నటువంటి మా గండ్ర సత్యన్న చాలా అభివృద్ధి చేశాడు. కొన్ని కోట్ల వర్కులు మరి వాళ్ళ మా కుందూరుపల్లికి కూడా దాదాపు ఒక నాలుగైదు వేల కో నాలుగైదు కోట్ల వర్క్ కూడా చేశాడు. కాబట్టి అలాంటి ఇప్పుడు మొన్న శ్మశాన వాటికి కూడా తేవడం జరిగింది. త్రాగునీరు, సాగునీరు కావచ్చు, డ్రైనేజెస్ కావచ్చు, కంపౌండ్ వాల్స్ కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు విస్తరణ, సీసీ రోడ్లు కావచ్చు, మరి అనేకమైనటువంటి గడిచిన ఈ వచ్చినటువంటి రెండు సంవత్సరాల కాలంలో మరి ఇంత అభివృద్ధి చేస్తూ మరి పదేళ్ళు బీఆర్ఎస్ పాలనలో చేసినటువంటి అభివృద్ధి శూన్యం. కాబట్టి మా గండ్ర సత్యన్న గారు, మా పెద్దలు ఇవాళ చేసినటువంటి అభివృద్ధి మరి చాలా గణనీయంగా మరి రెండు సంవత్సరాల కాలంలో జరుగుతుంది. వాడు ప్రజలందరూ గమనించి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మరి గౌరవ శ్రీ గండ్ర సత్యన్న గారి ఆశీస్సులతో వస్తున్నటువంటి మన అప్పం కిషన్ అన్న గారిని చేతి గుర్తుపై మరి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీనిచ్చి మరి మన కిషన్ అన్నను గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, చేతి గుర్తును గెలిపిస్తూ చేతి గుర్తు ఓటేసి మరి ఇంకింత అభివృద్ధికి దోహదపడే విధంగా మన కిషన్ అన్నను ఆశీర్వదించి గండ్ర సత్యన్న గారికి చేయూతనిచ్చి మీ అందరి ప్రజలందరూ కూడా ఈ ఆశీస్సులు అందించి అభివృద్ధికి దోహదపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నీళ్ల ట్యాంక్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి పార్కులు కానీ, పూర్తి స్థాయిలో మరి పేదలకు ఇండ్లు కానీ, ఇవాళ సన్నబియ్యం కానీ, ఇవాళ ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకం తొమ్మిదో వార్డులో మరి పేద ప్రజలకు, నిరుపేదలకు అందే విధంగా మరి కార్యకర్తలు అందరం కూడా అహర్నిశలు కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నాం. మరి వాళ్ళ ఇవాళ అభివృద్ధితో పాటు మరి వాళ్ళ మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. మరి మున్సిపల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా ప్రకారంగా ఇంకా అభివృద్ధి చెందాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను అప్పం కిషన్ అనే వ్యక్తిని ఇవాళ చేతి గుర్తుపై పోటీ చేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరికీ కోరుతా ఉన్నా, ఇవాళ అభివృద్ధిలో ముందున్న మరి తొమ్మిదో వార్డును మరింత బలపరచడానికి, రేపు భవిష్యత్తులో వందల కోట్ల నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకారము ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి రేపు పదకొండో తారీఖు జరిగే ఎన్నికల్లో మరి చేతి గుర్తుపై మీ ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ జై కాంగ్రెస్.
గతంలో
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
రూపాయలు తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశాము.
కిషన్ అన్న గారి చేతి గుర్తుకే, కిషన్ అన్న గారి చేతి గుర్తుకే.
గండ్ర సత్తన్న నాయకత్వం, గండ్ర సత్తన్న నాయకత్వం. జై సత్తన్న, జై సత్తన్న.
గతంలో ఎమ్మెల్యే గెలిచినాక, సత్యనారాయణ గారు గెలిచినాక కోట్లాది రూపాయలు తీసుకొచ్చి పార్కులు కానీ, వివిధ సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజ్ కానీ అభివృద్ధి చేశాము. ఇప్పుడు నన్ను గెలిపిస్తే అది మరింత యాభై కోట్ల అరవై కోట్లతోని నిధులు తీసుకొచ్చి ఈ తొమ్మిదో వార్డును అన్ని విధాలుగా అది అభివృద్ధి చేస్తానని.